ప్రతి ఒక్కరూ వారి ఇంటిని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని భావితరాలకు పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించాలని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు జూనియర్ సివిల్ జడ్జ్ శివరంజని కోరారు హుస్నాబాద్ కోర్టు ఆవరణలో స్వచ్ఛతా హిసేవా కార్యక్రమంలో భాగంగా న్యాయవాదులు సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేసి వారితో ప్రతిజ్ఞ చేయించారు ప్రతి ఒక్కరూ రోజుకు ఒక అరగంట సమయాన్ని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి కేటాయించాలని జడ్జ్ శివరంజని సూచించారు అదేవిధంగా పనిచేసే చోట కూర్చున్న చోట కూడా శుభ్రంగా ఉండే విధంగా చూసుకోవాలన్నారు ये सब आके नुंदे के ये उठना वाला आके वाला పర్యావరణము అన్నీ కూడా వాతావరణం కూడా శుభ్రంగా ఉండాలి ఎందుకు అంటే మొన్ననే మనము రీసెంట్లీ ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం కరోనాతోటి బారిన పడ్డాము అప్పుడు ఆ సమయంలో ఉన్నంత శుభ్రత ఇప్పుడు అసలు ఎవరికీ ఉండట్లేదు ఎందుకంటే రోగాలు పోయినాయి అన్నీ పోయినాయి భయం పోయింది సో మన ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే మన ఇల్లొక్కటే శుభ్రం కాకుండా మనం ఎక్కడైతే చేస్తున్నామో ఎక్కడైతే ఉంటున్నామో అవన్నీ కూడా శుభ్రతగా ఉంచుకుంటేనే మన ఆరోగ్యం కానీ మన పిల్లలు కానీ మన భావితరాలు కానీ వాళ్ళందరూ కూడా సుఖంగా ఆరోగ్యంగా ఉంటారు సో మనం ఇప్పటి నుండి ఒక ప్రతిజ్ఞ చేసిన దాన్ని నిలబెట్టుకొని రోజుకి ఎంతైతే అంత మరీ గంటలు గంటలు కాకపోయినా కూడా ఒక అరగంట టీవీ చూసినా ఒక సీరియల్ అంత సమయం కేటాయించి మన పరిసరాలని మనం శుభ్రం చేసుకోవాలి మనం ఎలా శుభ్రం ఉండే చోట మనం కూర్చునే చోట కూడా శుభ్రం చేసుకోవాలి ఇతరుల ఇళ్ళకి కానీ ఇతరుల వాళ్ళకి కానీ ఇబ్బంది కలగకుండా అది కూడా చుట్టుపక్కల శుభ్రం చేసుకోవాలనేదే మన ధ్యేయం ఉండి ఇప్పటి నుండి మనము ఈ ప్రతిజ్ఞని నిలబెట్టుకోవాలని నేను ఆశిస్తున్నాను అందరూ ఈ రోజు అందరం పాల్గొని ఈ ఈ శుభ్రంగా ఉంచడం రోజు వరకే కాకుండా ప్రతిరోజు కూడా ఎలాగనే చేసుకోవాలని ఇది రోజువారీ కార్యాలయంలో దినచర్యగా ఉండాలని కోరుకుంటున్నాను